అందరికీ హాయ్ అండి. Welcome back to my channel. ముఖ్యంగా ఈ రోజు మన మన వీడియో వచ్చేసి పేదలందరికీ కూడా గవర్నమెంట్ అయితే ఒక శుభవార్తని చెప్పారండి. మనకి వచ్చే జన్మభూమి కార్యక్రమంలో అంటే మనకి ఇప్పుడు మనకి పండగ తర్వాత పెద్ద పండగ సంక్రాంతి తర్వాత అయితే మనకి ఆహ్, జన్మభూమి కార్యక్రమం స్టార్ట్ అవుతుందని చెప్పారు కదా! అప్పుడే అయితే అప్లికేషన్ తీసుకొనున్నారు. దీని గురించి పూర్తి వివరాలను అయితే నేను మీకు వీడియోలో అందిస్తాను. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే పేదల సంక్షేమానికి మరో ముందడుగేసిందండి. అదేంటంటే రాష్ట్రంలోని నిరుపేదలందరికీ కూడా ఉచితంగా ఇంటి స్థలాలను పంపిణీ చేయాలనుకున్నారు. అది కూడా ఎలా అంటే గ్రామాల్లో అయితే మూడు సెంట్లు, పట్టణాల్లో అయితే రెండు రెండు సెంట్లు అనే ఉద్దేశంతో ఉన్నారు. అయితే ఇక్కడ చాలా మందికి ఏంటంటే ఇదివరకు లాస్ట్ గవర్నమెంట్ కూడా స్థలాలను అయితే కేటాయించింది. అక్కడ చాలా మంది ఏంటంటే కట్టుకోవడానికి అనువుగా లేవని, అవి మనం ఉండే నివాస ప్రాంతానికి చాలా దూరంలో ఉన్నాయని, ఇంకొకటి మా దగ్గర అంత మనీ లేదని, అలాగే మాకు ప్రస్తుతానికి పట్టా ఇచ్చారు గానీ ఇంటి స్థలం ఎక్కడుందో మాది తెలియట్లేదని, వివిధ కారణాలతో అయితే వాళ్ళు ఇంకా కట్టుకోలేదండి. వాళ్ళకి కూడా గవర్నమెంట్ అయితే ఒక నిర్ణయాన్ని తీసుకోబోతుంది. ఈ వచ్చే కేబినెట్ ఇప్పుడు జరిగే కేబినెట్ సమావేశంలోనైతే ప్రస్తుతానికైతే దీనికి సంబంధించిన ప్రతిపాదనలు రూపొందించి దాని మీద వీళ్ళు ఆమోదం తెలపాలనే ఉద్దేశంతో అయితే ఉన్నారండి మంత్రివర్గ సమావేశంలోనే. అయితే గతంలో పంపిణీ చేసిన స్థలాల్లో ఎంతమంది నివాసం ఉంటున్నారనేది కూడా దీనిలో తెలియజేసుకుంటున్నారు. అలాగే చాలా మంది ఏంటంటే ఇప్పుడు మేము ఇల్లు మేము కట్టుకోలేం కదా! ఇచ్చే అమౌంట్ సరిపోదు కదా! అనుకుంటున్నారు. సో, ఇప్పుడు ఇదివరకు మనకి టిడ్కో హౌసెస్ కట్టారు గుర్తుందా అండి? జీ ప్లస్ త్రీ విధానంలో. ఇదే విధానంలో కూడా ఇప్పుడు హౌస్‌లు అయితే కడతారు. రెండు సెంట్లు మూడు సెంట్లు మీకు స్థలం ఇవ్వరండి. ఇదొక షాకింగ్ న్యూసే. ఎందుకంటే స్థలం ఇవ్వకుండా జీ ప్లస్ త్రీ విధానంలో అంటే టిడ్కో ఇళ్ళని ఎలా నిర్మించి ఇచ్చారో అలా ఇస్తే ఒకే స్థలంలో ఎక్కువ మందికి ఇవ్వగలుగుతాం కదా! అసలు పేదలనే వారే లేకుండా మొత్తం అందరికీ ఇల్లు అనేది ఉంటుందనే ఉద్దేశంతో అయితే గవర్నమెంట్ అయితే ఉంది. అయితే ప్రస్తుతానికైతే అనువైన స్థలాల కోసం భూముల ఆహ్, అనువైన స్థలాల భూముల పంపిణీ కోసం అయితే సన్నాహాలు అయితే చేస్తున్నారండి. అయితే గతంలో చేసిన అవకతవకలు ఏమైనా ఉన్నాయా అనేది కూడా తెలుసుకుంటున్నారు. చాలా మందికి మనకి ఎల్ఎన్‌టి హౌస్‌లో ఇల్లు వచ్చిన వాళ్ళకి మార్చే స్థలాలు ఇచ్చారు కదండీ! అసలు వాళ్ళకి అక్కడ ఇష్టం ఉందా లేదా? అసలు ఎందుకు అలా చేశారనే దాని మీద కూడా సర్వేలు అయితే జరుగుతున్నాయి. అలాగే ముఖ్యంగా వచ్చేసి మనకి ఇప్పుడు జీ ప్లస్ త్రీ విధానంలో ఇల్లు కడితే మనకి సేమ్ టిడ్కో హౌసెస్ లాగే ఉంటాయండి. ఎ- ఎటువంటి మార్పులు ఉండవు. కానీ ఇంకొకటి ఏంటంటే ప్రస్తుతానికి చాలా మందికి లాస్ట్ గవర్నమెంట్ సెంటు భూమి, సెంటున్నర భూమి ఇచ్చారు కదా! పట్టణాల్లో అయితే సెంటు, అలాగే గ్రామాల్లో అయితే సెంటున్నర అయితే ఇవ్వడం జరిగింది. సో, ఇవన్నీ కూడా మేబీ అవి ఎ- పూర్తి చేసుకున్న వాళ్ళకి పర్వాలేదు. ఎక్కడైతే అసలు ఎక్కడ ఆహ్, ఏ ఊర్లో అయితే ఎక్కడ ప్రారంభించలేదో అక్కడ జీ ప్లస్ త్రీ విధానంలోకి మారిపోయే అవకాశం ఉందండి నైంటీ పర్సెంట్. ఆ పట్టాలు అలాగే ఉంచి వాళ్ళకి ఆ ఫ్లాట్‌లో ఇచ్చే అవకాశం ఉండొచ్చు. లేదా అవి క్యాన్సిల్ చేసి పూర్తిగా అక్కడ ఇల్లు నిర్మించి అప్పుడు అప్లికేషన్‌లు పెట్టుకోమని ఇచ్చే అవకాశం ఉంది. ఇది క్లియరెన్స్ అనేది మనకి ఈ కేబినెట్ మీటింగ్ తర్వాతే వచ్చేస్తుందండి నైంటీ పర్సెంట్. మరి గవర్నమెంట్ ఏం చేస్తుందో చూడాలి. నైంటీ పర్సెంట్ అందరికీ అందాలనే కోరుకుందాము. కానీ అలా ఇచ్చినవి తీసేసుకుంటే బాగోదు. ఇవ్వాలనుకుంటే మనం కొత్తవి కొనిస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. మీరేమనుకుంటున్నారో తెలియజేయండి. ఎందుకంటే జీ ప్లస్ త్రీ విధానంలో అందరూ ఇష్టపడకపోవచ్చు. ఎందుకంటే టిడ్కో హౌసెస్ కట్టకముందు ఆహ్, బానే ఉంది. కట్టిన తర్వాత నచ్చినయి. తర్వాత మళ్ళీ గవర్నమెంట్ స్థలాలు ఇస్తుందంటే జనాలు చాలా మంది స్థలాలకే మొగ్గు చూపారు.